నేను లెక్చరర్గా చేరిన తొలి రోజుల్లో సుదర్శన్ రావు మా కాలేజ్ కమిటీ చైర్మన్గా ఉండేవాడు. గంజాయి, హీరోయిన్ వంటి మత్తు పదార్థాలు కాలేజీలో అమ్మిస్తూ స్టూడెంట్స్ భవిష్యత్తుతో వ్యాపారం చేసే సుదర్శన్ రావు అవినీతిని సహించలేక నీ పై అధికారులకు రిపోర్ట్ చేశాను. ఫలితంగా సుదర్శన్ రావు మీద ఎంక్వైరీ వచ్చి అతను కాలేజ్ కమిటీ చైర్మన్ గా సస్పెండ్ చేయబడ్డాడు. ఆ తర్వాత ఒకరోజు నేను క్లాస్ రూమ్ లో ఉండగా ఆడదాన్ని అవమానించిన వాళ్ళకి, ఆమెలో పగ రగిలించిన వాళ్ళకి ఎటువంటి దుర్గతి పడుతుందో చెప్పడానికి ఎన్నో చరిత్రలున్నాయి.
మా డాడీని సస్పెండ్ చేయించిన నేరానికి ఈ 10 మంది ముందు గంట సేపు నువ్వు ఒంటి కాలు మీద నిలబడాలి. లేకపోతే నీ ఒంటి మీద బట్ట లేకుండా చేస్తాను. నిలబడు. That's good.
Rajeshwari, ఒంటి కాలు మీద రెచ్చిపోయే నిన్ను ఒంటి కాలు మీదే నిలబెట్టారు మా వాళ్ళు. ఆ రోజున నన్ను సస్పెండ్ చేయించానని విర్రవీగావు. ఈ రోజున నీకు జరిగిన అవమానాన్ని ఎంతమంది వినోదంగా చూస్తున్నారో చూడు.
రాస్కెల్! మీరు మనుషులా, మానవత్వం చచ్చిన రాక్షసులా? ఎక్కడ ఆడది పూజింపబడుతుందో ఆ నేల సస్యశ్యామలమవుతుందని, ఆ నేల మీద దేవతలు సంచరిస్తారని బోధించిన ఈ పుణ్యభూమిలో ఒక అమాయకురాల్ని నిస్సహాయురాల్ని చేసి సభ్య సమాజానికి తలంపులు తెచ్చారు. ఇదేనా మన జాతి చరిత్ర? ఇదేనా ఒక స్త్రీమూర్తికి మనమిచ్చే నిండు గౌరవం? పదండి, మీకేం భయం లేదు, మీకు తోడుగా నేనుంటాను. నా సహనాన్ని పరీక్షిస్తే ఎంతకైనా తెగిస్తాను. జాగ్రత్త, పదండి.
ఆ విధంగా ఆ రోజు తెలుగు లెక్చరర్ శివరామకృష్ణ సంస్కారం, మంచితనం చూసి అతనితో స్నేహం పెంచుకున్నాను. మా స్నేహం ప్రేమగా మారి మేం దంపతులు అయ్యాం.
ఎస్ my dear, కలిసే మేము నాటకం ఆడాం. తాళి కట్టి నిన్ను బేరం పెట్టాను. మరేం చేయను? నాకు 5 లక్షలు అవసరం బాబు, దానం చేయండి తండ్రి అంటే ఈ కాలంలో ఎవడిస్తాడు? అందుకే పురాణ కాలంలో క్యాష్ కోసం భార్యలను అమ్ముకున్న పుణ్య పురుషుల జాబితాలో నేను కూడా చేరిపోదామని నమ్మేశాను. టాటా సీరియో, గుడ్ నైట్. అదిగో మళ్ళీ పూలు.
సుదర్శన్ రావు, ఈ రోజు నా జీవితంతో చెలగాట వాడావు. అటు కన్నెగా ఇటు ఇల్లాలుగా బ్రతికే అవకాశాన్ని పోగొట్టావు. నీ పాపానికి తగిన శాస్తి చేస్తాను. ఏ చేత్తోనైతే నా జుట్టు పట్టుకుని ఈడ్చావో అదే చేత్తో నువ్వు అడుకునేటట్లు చేసేదాకా నిన్ను వెంటాడి వేధిస్తాను. ఆ రోజే మళ్ళీ ఈ కుర్రలు ముడివేస్తాను. నన్ను వంచన చేసిన శివరామకృష్ణను నేనే జైలుకు పంపాను. సుదర్శన్ రావు మాత్రం చట్టానికి దొరకలేదు. అతను ఆ ఊరు నుండి మకాం మార్చాడు. కొన్నాళ్ల తర్వాత ఈ ఊరికి లెక్చరర్గా వచ్చిన నేను ప్రియాంక సుదర్శన్ రావు కూతురని, సుదర్శన్ రావు ఇక్కడే ఉన్నాడని తెలుసుకున్నాను. నా ప్రతీకారం చెల్లించుకోవాలని చూస్తున్న సమయంలో సుదర్శన్ రావు చేత అవమానించబడ్డ నువ్వెదురయ్యావు. నా జేయం, నువ్వు చేసిన ఛాలెంజ్ రెండూ ఒకేసారి చెల్లించాలని అతి సామాన్యుడివైన నిన్ను అనితర సాధ్యుడుగా మార్చాను. అందుకే ఆప్తురాలిగా నిన్ను అర్థిస్తున్నాను, గురువుగా నిన్ను శాసిస్తున్నాను. ఒక పాదం మీద నిలబెట్టి నన్ను అవమానించిన ఆ సుదర్శన్ రావుని నువ్వే ఒక పాపన్ని చేసి రోడ్డు మీదకు లాగాలి. వాణ్ణి ఒక బిచ్చగాన్ని చేసి నువ్వు నాకు చూపించాలి. ఇదే నేను నిన్ను అడిగే గురుదక్షిణ.
మీకు జరిగిన అవమానం నాకు జరిగినట్టే భావిస్తాను. ఇన్నాళ్లు ఏ పగతో రగిలిపోయారో ఆ పగను నేను చల్లారుస్తాను. మీరు అడిగిన గురు దక్షిణ తప్పకుండా చెల్లిస్తాను.
What is this? ఇప్పటికే నా మెడ చుట్టూ అనేక ఉచ్చులు బిగుసుకున్నాయి. అందుకే ఈ అకౌంట్ బుక్స్ అన్ని వేటికి వాటి సపరేట్ చేసి దాచేయండి. ఇవి బయటపడి అంటే వచ్చే రియాక్షన్స్ వల్ల నా లైఫ్ ఫంక్షన్స్ దెబ్బతింటాయి. నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీ అరాచకాలకు తగిన తీర్పు చెప్పటానికి వచ్చాను. కమాన్, గెట్ అప్. లేచి ఒంటికాల మీద నిలబడు, లేకపోతే నీ కొడుకు చేతిలో దారుణంగా చేస్తావు. నువ్వు పరలోకానికి, నీ కొడుకు జైలుకి ఒకేసారి పోతారు. లే, ఒంటి కాలు మీద నిలబడు. కమాన్. ఒకప్పుడు నా గురువు దైవం అయిన రాజేశ్వరి దేవిని ఇలాగే ఒంటి కాలు మీద నిలబెట్టించావు, గుర్తుందా? ఆడదనే జాలి లేకుండా ఆమె జీవితాన్ని అగ్నిగుండం చేసిన విషయం మర్చిపోయావా? శ్యామ్, ముందు అకౌంట్ బుక్స్ అని మూటకట్టు.
రాజా ప్లీజ్ వాటిని తీసుకెళ్ళదు.
సుదర్శన్ రావు, రేపటితో మన పందెం గడువు పూర్తయి నేను గెలవడం, నా గురువుకు మాటిచ్చినట్టు గురు దక్షిణ చెల్లించడం ఒకేసారి జరుగుతుంది. 24 గంటల్లో నీ ఫ్యాక్టరీలకు మూత వేయించి ఆస్తులు జప్తు చేయించబోతున్నాను. సిద్ధంగా ఉండు. శ్యామ్, కమాన్.
హలో
సార్, మన ఫ్యాక్టరీ నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ పెద్ద యాక్సిడెంట్ జరిగింది.
ఏమిటి యాక్సిడెంటా?
అవును సార్, మీరు త్వరగా రావాలి.
ఇప్పుడే వచ్చేస్తున్నాను.
లేదండి, అట్టంటే యాక్సిడెంట్ ఏం జరగలేదండి అయ్యా.
యాక్సిడెంట్ ఏం జరగలేదా? అయితే ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట.
<laughs> రాజేశ్వరీదేవి అమానుషాల బావి, నీ ముద్ర శిష్యుడు ఫట్ రక్తపు మడుగులో కన ఊపిరితో గిలగిలా కొట్టుకునే ఈ రాజయ్యగాడి శరీరాన్ని చివరిసారిగా చూసి బోరు బోరున ఏడు. తొందర తొందరగా వచ్చి చూడు చూడు. <laughs> బుట్టలో పడ్డ పెట్ట, బురుడిలో పడ్డ పిట్ట, ఎంత కాలానికి చిక్కావే నా కిట్ట.
అవునమ్మా, ఆ రాజేశ్వరి నన్ను రౌడీల చేత చితకొట్టించింది. నీ కొడుకును రెచ్చగొట్టి నా సీక్రెట్ అకౌంట్ బుక్స్ అన్ని తెప్పించింది. అవి బయటపడితే నాకు ఉరి శిక్ష తప్పదమ్మా.
ఉరిశిక్ష
అవునమ్మా, ఉరి శిక్ష. నీ కొడుకుతో వేసిన పందెంలో ఓడిపోయానని ఒప్పుకుంటున్నాను. నీకు చేసిన అన్యాయాలకి చెంపలేసుకుంటున్నానమ్మా. కావాలంటే ఈ ఊరే వదిలిపెట్టి వెళ్ళిపోతాను. నాకు ప్రాణభిక్ష పెట్టమ్మా.
ఏమిటన్నయ్య ఇది?
ఏం చేయనమ్మా, ఆ అకౌంట్ బుక్స్ బయటపడితే నాకు ఉరి శిక్ష పడ్డం ఖాయం. ఆ తర్వాత నువ్వు ఎంతగానో ప్రేమించే నీ వదిన పసుపు కుంకాలు పోయి నరకం అనిపిస్తుందమ్మా.
అంత మాట ఎందుకులే అన్నయ్య, వాడికి నేనే ఏదో ఒకటి నచ్చ చెప్తాను. ఆ పుస్తకాలు తీసుకెళ్ళండి.
అలాగేనమ్మా, చాలా సంతోషం.
ఆహా, పసుపు కుంకుమల విషయంలో నీలాగా ఆడవాళ్ళందరికీ అండర్స్టాండింగ్ ఉంటే స్త్రీ జాతికే లాంగ్ స్టాండింగ్ ఉంటుందమ్మా.
ఇక నుంచి అయినా నీ తప్పకుండా బ్రతకరా.
ఏది తప్పినా నీతి మాత్రం తప్పనమ్మా, నీ మీదొట్టు. అబ్బా,
ఎంతటి గొప్ప హృదయమమ్మా ఇది.
వస్తాను చెల్లెమ్మా. చెల్లెమ్మా, తడిగుడ్డలతో గొంతుకులు కోయటం ఏమిటో చూశావు, కానీ రక్తపు గుడ్డలతోనే నిన్ను ఎలా బుట్టలో పడేశానో చూశావా? నీ కొడుకు యాక్షన్లకి నా రియాక్షన్ ఏమిటో చెప్పి వాడికి ఈ గుడ్డలతో దిష్టి తీసేయి.